మగవారి పరిరక్షణ, మినహాయింపులు, సేవ్ the tigers. బయటకొచ్చిన తర్వాత ఈ లోకంతో పడలేవు. చాలా అడ్డంకులు, కష్టాలు, కన్నీళ్లు, హిన్నని చెప్పలేని ఇక్కట్లు నిన్ను చుట్టుముడతాయంటున్నారు అందరూను. ఎందుకొచ్చింది, చచ్చిపో అని కడుపులోని బిడ్డని తల్లి చంపేస్తే వెంటనే సమాజం నీకేం పోయే కాలమే, బంగారం లాంటి బిడ్డని చంపేసుకుంటావా అని నెత్తి మీద ముడుతుంది. కానీ అదే సమాజం ఈ లోకంతో బయటికెళ్ళి వేగలేవు, ప్రశాంతంగా ఇక్కడే నీడపట్టున ఉండి మొగుడు పిల్లలకు వండి పెట్టుకొని చల్లంగుండు తల్లి అని ఎంతమంది కలలని ఆలోచనల్ని ఆదిలోనే చంపేస్తుంది. ఒకరి కల కళ నిజమవ్వాలన్నా కార్యరూపం దాల్చాలన్నా ముందు ఆ మనిషి ఒక అడుగు ముందుకెయ్యాలి. అడుగు బయటికి పెట్టావో కాళ్ళు రెండు అడ్డంగా నరికేస్తా అనేవారు అడుగడుగునా ఇప్పటికీ ఉన్నారు. అంతెందుకు, ఒకసారి ఆలోచించండి. నువ్వెందుకయ్యా ఆ పాట రాసావు, నువ్వెందుకయ్యా ఆ పాట తీసావు అని ఎవరు ఎవరిని అడగరు. కానీ తిన్నగా వెళ్ళి ఆ పాటకి డ్యాన్స్ చేసిన అమ్మాయిని మట్టుకు నువ్వెందుకు ఈ ఐటెం పాటకి డ్యాన్స్ చేశావు అని నేరుగా ఏదో తప్పుని నిలదీస్తున్నట్టుగా అడుగుతారు. ఇక్కడ కళ అంటే అమ్మాయి ఐటెం పాటలో డ్యాన్స్ చేయడమా అని కొంతమంది తెలివైన వాళ్ళు పుసుక్కున నన్ను ప్రశ్నించవచ్చు. తప్పులేదు, కానీ అది కూడా వెండి తెరపై మెరవడంలో ఒక భాగమే కదా. అసలు ఏదో పని చేసే వాళ్ళకే ఈ ప్రశ్నలన్నీను. తీరుబడిగా నానా చెత్త చూసేవాడిని అడిగే నాదుడేడి? చూసేవాళ్ళంతా ఆ ప్రశ్నలకి మినహాయింపులు. అక్కడ భద్రత లేదు, ఇక్కడ భద్రత లేదు అని చెప్పి ఒకరు కోరుకునే ప్రపంచానికి వారి కళ్ళెదురుగానే కోరుండి కొరువు పెట్టేస్తారు ఈ కొక్కిరాయి జనాలు. ఇంతకీ ఆ భద్రత కల్పించాల్సిందెవరు? చట్టం. అందుకే చాలా చట్టాలు వచ్చాయి. అవన్నీ దాదాపు 2010 తర్వాతే వచ్చాయి. లైంగిక వేధింపుల నిరోధక చట్టం పాష్ 2013 మొదలగునవన్నమాట. అంటే స్వాతంత్రం వచ్చిన 60 ఏళ్ల తర్వాత స్త్రీ వేగంగా స్వతంత్రంగా అడుగులేస్తుంది. అయితే కొంతమంది విశృంఖలత వైపు వెళ్తున్నారు అనేది కాదనలేని సత్యం. ఇక్కడ పుర ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే, అలాంటి ఆడవారు ప్రతి యుగంలోనూ ప్రతి కాలంలోనూ ఉన్నారు. కానీ ఇప్పుడు ముఖ్యంగా వారిని ఆడది బయటికి వస్తే ఇలానే ఉంటుంది అని భూతద్దంలో చూపించి మిగిలిన వారిని బెదిరించడానికి వాడుతున్నారు. అంతే తేడా. మొన్నటికి మొన్న కొత్త చట్టాలు వచ్చినప్పుడు ఓ పెద్ద ఆయన ఆ పుస్తకాలను అటూ ఇటూ ఓ 10 సార్లు తిప్పేస్తున్నాడు. ఏంటి సార్ అన్నిసార్లు తిప్పేస్తున్నారు అని అడిగాను. ఏం లేదమ్మా, ఎన్నిసార్లు వెతికినా మా మగాళ్ల పరిరక్షణకి సంబంధించిన ఒక్క సెక్షను కనిపించట్లేదు అని అతని ఆవేదన వెళ్ళగక్కాడు. నిజంగానే అయ్యో పాపం, ఎంత కష్టం వచ్చింది అనిపించింది. అప్పుడే వెనుకున్న అతను ముందతనితో ఇలా అన్నాడు, ఇలాంటి చట్టాలు మన టైంలో వచ్చుంటే చాలా కష్టమై ఉండేదోయ్ అని చిన్నగా కన్ను కొట్టి గుసగుసగా చెవిలో ఊదాడు. ఏ మాట కా మాట, ఎంతైనా కాలం మారిందండోయ్. జనాలు ఆడాళ్ళు అనాలంటే భయపడుతున్నారు. ఎవరో బడాబాబులు, చోటాడానులు, ఇంకా చాలామంది ఆడవాళ్లపై చేసిన అకృత్యాలు బయటకు వస్తే మట్టుకు అప్పుడు ఆ అమ్మాయి కావాలనే వెళ్ళింది, పూర్తిగా ఉపయోగించుకొని ఇప్పుడు కేసు పెట్టింది. అక్కడ విషయం వాళ్ళు చూసినట్టే నిర్ధారించి చెప్పి చాలా చిన్న విషయంలా కొట్టిపారేస్తారు. కావాలని కేసులు పెట్టేవాళ్ళు లేరు అని నేను కాదు కదా, కొత్తగా వచ్చిన ఏ కూడా అనదు. ఇప్పుడిప్పుడే ఆడవాళ్ళు ధైర్యంగా ఇలాంటి కేసులు పెడుతున్నారు. నేరం 20 ఏళ్ల కింద చేసినదైనా ఆ సమయంలో బయటికి వచ్చి చెప్పేంత అవకాశం, బుద్ధి, జ్ఞానం ఆ బాధితులకు ఉండి ఉండకపోవచ్చు. ఎప్పుడో సంపాదించిన ఆస్తి ఎప్పుడూ నీదే అయినప్పుడు, ఎప్పుడో చేసినదైనా ఎప్పుడూ ఆ నేరం నీదే అంటే ఎందుకా ఏడుపు? బాధ్యత తెలియని వారైనా సరే, చట్టం అనే బెత్తానికి భయపడైనా సరే మరింత జాగ్రత్తగా మసులుకుంటారు. తప్పుడు ఆలోచనలు వచ్చినా, ఎక్స్ప్లాయిట్ చెయ్యాలి అని తలచినా చట్టం గుర్తొచ్చి ఆగుతారు. పెద్ద పెద్ద నేరాలు జరిగినప్పుడు ఆ దేశంలో ఆడదాన్ని తప్పుగా చూస్తే తల తీసేస్తారంట, తలలెగరేసుకొని మరీ హెచ్చులుపోతారు. మన వాళ్ళు ఎవరినైనా అరెస్టు చేస్తే కొంతమంది సింపుల్గా నిప్పులేనిదే పొగరాదుగా, ఆడది చనువివ్వకుండా ఏ మగాడు ముందుకొస్తాడు అని మూతి విరిచి బాధితురాలిని బాధ్యురాలిని చేసేస్తారు. పెద్ద పెద్ద అఘాయిత్యాలు జరిగి బాధితురాలు చనిపోతేనే బాధితురాలికి న్యాయం జరగాలని సమాజం మేల్కొని కొవ్వొత్తులు వెలిగిస్తుంది. ఇక మిగిలిన చాలా సందర్భాల్లో బాధితురాలిని బాధ్యురాలిని చేస్తుంది. కానీ కొవ్వొత్తుల వెలుగు కొత్తగా ప్రపంచాన్ని చూస్తున్న వారికి దారి పొడవునా కావాలనే విషయాన్ని ఈ సమాజం మర్చిపోతుంది.
ప్రతి చిన్నదానికి కేసులు వేసేస్తే ఎలాగండి అని కొంతమంది మగ మహారాజులు అడగొచ్చు. మీరు ఏ విషయాన్ని చిన్నగా అనుకుంటున్నారు? మీరు దేనికి మినహాయింపులు కోరుతున్నారో ఒక్కసారి ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. ఇదంతా నాణ్యానికి ఒకవైపు. కానీ తప్పుడు కేసు పెట్టి నిందితుడిగా ఉన్న వారిని బయటవారే దోషిగా నిర్ధారించేసి చిలవలు పలవలుగా కథలల్లి వారి పరువుని మర్యాదని నెట్టింట నట్టింట మంటగలిపి కూకటి వేళ్లతో సహా పెకలించి మనిషిని బ్రతికుండగానే చంపేయటం నేరమే కాదు, మహాపాపం. బాధ్యత తీసుకునే తండ్రి, సహాయం చేసే అన్న, చేయిందించే భర్త, సలహా చెప్పే మిత్రుడు, రోడ్డుపై ఏదైనా ప్రమాదమో అవసరమో వచ్చినప్పుడు ఏమాత్రం ప్రత్యుపకారం ఆలోచించకుండా సహాయం చేసి చిన్న చిరునవ్వు నవ్వి తన దారిని తను పోయే ఆపద్బాంధవుడు. ఇలా ఎంతోమంది మన ఆడవారికి సపోర్ట్ సిస్టమ్. ఆ సపోర్ట్ సిస్టమ్ మీద కొంతమంది ఆడవాళ్ళు కోరుండి దాడులు చేస్తే అది ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసినట్టే అవుతుంది. ఇప్పటికే చాలామంది మగవారు పెళ్ళిళ్ళంటే భయపడుతున్నారు. ఇన్నాళ్ళు తెలుగిళ్లల్లో తప్పురా, ఆడాళ్ళ గురించి అలా మాట్లాడకూడదు అనే ఓ మాట ఉండేది. మరిప్పుడు ఆడాళ్ళేం తక్కువ తినట్లేదు అంటున్నారు. ఇదివరకంటే ఇప్పుడు ఆడవారికి స్వేచ్ఛ స్వాతంత్రాలు అవకాశాలు బాగున్నాయి. కొంతమంది దానిని విశృంఖలత్వానికి, విచ్చలవిడితనానికి ఉపయోగించుకోవడం వలన సమాజంలో ఆడవారికి ఇచ్చే సహజమైన గౌరవం తగ్గిపోతుంది. అమ్మ అని అనడానికి భయపడుతుంది, బాధపడుతుంది, ఇబ్బంది పడుతుంది. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సంఘటనలు చూసినప్పుడు అనిపిస్తుంది, మగవారి పరిరక్షణకు కూడా చట్టం అవసరం పడుతుందేమో అనంత దారుణంగా ఉన్నాయి కొన్ని సంఘటనలు. ఆడైనా మగైనా వారి వారి మినహాయింపులు కానీ కేటాయింపులు కానీ సరిగ్గా వినియోగించుకోకపోతే సమానత్వం అనేది అతిశయమే అవుతుంది. మరిన్ని కబుర్లతో మళ్ళీ కలుద్దాం. మీ భాగి. ధన్యవాదాలు.